ఇగో ఇది చూడండి ఒకసారి. వీడు ఇది కూడా పెట్టిండు. ఇది చూడండి, ఇది చూస్తే ఒళ్ళు మండుతుంది. న్యూ చాప్టర్ బిగిన్స్ అని చెప్పేసి ఇండియన్ విమెన్కి, ఎవరికైతే భర్తలు ఇప్పుడు చనిపోయినరో వాళ్ళకి పాకిస్తాన్ ఆర్మీ వాడు ఇక్కడ సింధూరం దిద్దుతుండు. మనము ఆపరేషన్ సింధూరం పెడితే వీడు ఆపరేషన్ సుహాగ్రాత్ అని పెట్టిండు. అంటే శోభన రాత్రి అని అర్థం. అంటే ఇది ఇలా బలుపు చూసిండ్రా, వాళ్ళ దేశం మీద వాళ్ళు అటాక్ చేసిన తర్వాత తిరిగి అటాక్ చేస్తేనే వీళ్ళ రియాక్షన్ ఇట్లుంది. అంటే ఇంత సంస్కారం లేకుండా మనోళ్ళు ఎందుకు మాట్లాడలేదు అని నేను అడుగుతలేను. ఇట్లా సంస్కారం లేకుండా మాట్లాడాలి అనేది కూడా నా ఉద్దేశం కాదు. కానీ మన దేశం మీదకి వచ్చినప్పుడు, మనల్ని అటాక్ చేసినప్పుడు, సైలెంట్గా మనంతలో మనం ఉన్నప్పుడు మనకి ఎంత ఒళ్ళు మండాలే, మనం ఎంత గట్టిగా మాట్లాడాలి. కానీ ఎంత న్యూట్రల్గా, ఎంత కామన్గా మాట్లాడుతారు, ఎంత పాలిష్డ్గా మాట్లాడుతారు మనోళ్ళు. నా బాధ ఏంది అంటే ఇట్లా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ చూసిరు కదా, ఆపరేషన్ సుహాగ్రాత్, శోభన రాత్రి అని ఇట్లా దరిద్రంగా పోస్ట్ పెట్టిన వాళ్ళ పైన అయినా రియాక్ట్ అవ్వాలి కదా మనోళ్ళు. ఇవి రియాక్ట్ కారు.